మా అబ్బాయి తెగ చేతులు కడుగుతూ ఉంటాడు, ఇది ఖచ్చితంగా OCDయే. మా అమ్మాయి ఎప్పుడు ఎగురుతూనే ఉంటది, ఇది ఖచ్చితంగా ADHDయే. వీడేంటి మనుషులతో అస్సలు కలవడు, ఇది ఖచ్చితంగా ఆటిజమే. ఇలా మనం పిల్లలకి వాళ్ళని పీడియాట్రిషియన్ దగ్గరికి తీసుకెళ్లకుండా మనకి ఇష్టం వచ్చిన ట్యాగ్లు, మనకు తెలిసిన అరాకొరా నాలెడ్జ్ తో వాళ్ళకి ఏదో ఒక ట్యాగ్ వేసేసి వాళ్ళని ఒక గ్రూప్ లోనే ఉంచేస్తాం. ఇది మీకు ఎంత డేంజరో తెలుసా? Welcome to parenting struggle. ఈ రోజు మనం దీని గురించి మాట్లాడుకుందాం. నేను మీ doctor Leela, your everyday women's doctor. A D H D, O C D, autism ఇవి వ్యక్తిత్వాలు కాదు. ఒక మెడికల్ డాక్టర్ వీళ్ళని చూసి ఇది ఒక మెడికల్ కండిషన్ ట్రీట్ చేయాలి అని సర్టిఫై చేయాల్సిన విషయాలు. అయితే ఎప్పుడైతే పిల్లలకి మనకు అర్థం కాని విషయాలు వీళ్ళు ఏదో చేస్తున్నారని మనకు తెలిసిన ట్యాగ్లు వేసేస్తామో, వీళ్ళు దాన్ని వాళ్ళ వ్యక్తిత్వంగా మార్చేసుకుంటారు, ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మా అమ్మాయికి OCD, భలే సర్దుతుంది బొమ్మలు అని చెప్పామనుకోండి, ఇది ఏదో చాలా గొప్ప విషయం అనుకుని ఆ అమ్మాయి ఏంటి నేను బొమ్మలు సర్దితే OCD ఓకే, అదే తయారు చేసేసుకుంటే అదే ఐడెంటిటీ అయిపోతుంది. మా అబ్బాయికి ADHD, ఎలా చెప్పాలో ఏంటో ఎప్పుడు ఎగురుతానే ఉంటాడు అని అన్నాం అనుకోండి, మెల్లిగా వాడు నాకు ADHD అంటే నేను ఏదో తేడా, ఇది నేను అందరిలాగా లేను అని చెప్పి అదొక ఐడెంటిటీగా మార్చుకుంటారు. దీనివల్ల ఏమవుతుంది ఏమవుతుంది పిల్లలు ట్రై చేయటం మానేస్తారు, కొత్త నేర్చుకోవటం మానేస్తారు. వాళ్ళు వాళ్ళ బలాల నుంచి ఎప్పుడో డిటాచ్ అయిపోయి ఉంటారు. తర్వాత ఎప్పుడైతే మనం వాళ్ళకు ట్యాగ్ ఇచ్చేసామో ఆ పేరు ఎలా అయినా నిలబెట్టుకోవాలని ట్రై చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మా అబ్బాయి చాలా మంచివాడు అన్నాం అనుకోండి, మంచితనమే చెప్పుకోవడానికి ట్రై చేస్తారు, దాని మీద ఉండడానికి ట్రై చేస్తారు. వీడు చాలా అల్లరోడు అని చెప్పామనుకోండి, ఇదేదో గొప్ప విషయం అనుకుని వాడు ఎప్పుడూ అల్లరి చేయడానికే ట్రై చేస్తాడు. అందుకని మీరు ఎప్పుడైతే ADHD, ఆటిజం, OCD ఇలా వాళ్ళకి చెప్పి వచ్చారో, ఆ మేము ఇందులో బెస్ట్ గా పర్ఫామ్ చేయాలని వాళ్ళు అనుకుంటారు. మనం ఇలా వాళ్ళకి రాంగ్ గా ట్యాగ్ ఇచ్చేయటంలో వాళ్ళకి నిజంగా ఏమైనా ప్రాబ్లం ఉంటే మనం గుర్తించలేమన్నమాట. అంటే వాళ్ళకి యాంగ్జైటీస్ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా విషయం నుంచి స్కూల్లో స్ట్రెస్ ఎక్కువ అవటం వల్ల కోపప్ అవుతూ ఉండొచ్చు. మనం ఇవన్నీ మిస్ అయిపోతాం. వాళ్ళకి ఆల్రెడీ ఒక ట్యాగ్ ఇచ్చేసాం, మనం పక్కకి వెళ్ళిపోతాం, వాళ్ళు అదే ట్యాగ్ నమ్ముతారు, అదే కరెక్ట్ అనుకుంటారు. అసలు విషయం, అసలు ప్రాబ్లం ఎప్పటికీ బయటికి రాదనమాట. అలాగే అసలు ఏ ప్రాబ్లం ఉండకపోవచ్చు కూడా. బొమ్మలు బాగా సర్దుతున్నంత మాత్రాన తనకు OCD ఉన్నట్టు కాదు, ఏదో తనకు అలా నచ్చిందేమో అంతే, ఊరికి ఒక ఆర్డర్ లో లైన్ లో ఉంటే బాగుంది, లేకపోతే రిలాక్స్ అవుతుంది అలా సర్ది, అంతవరకే. ప్రతిసారి ఏదో ఒక ప్రాబ్లం ఉన్నట్టు కూడా కాదు. యాజ్ parents మనం ఏం చేద్దాం, ముందు ట్యాగ్ ఇవ్వటం మానేద్దాం. తర్వాత నిజంగా మీ పిల్లలతో ఏదైనా ప్రాబ్లం ఉందని మీకు అనిపిస్తే ఒక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి సర్టిఫై చేసి వాళ్ళకి కావాల్సిన ఎన్విరాన్మెంట్, వాళ్ళకి కావాల్సిన చేంజ్, వాళ్ళ గ్రోత్ కావాల్సినవన్నీ ఇవ్వడానికి ట్రై చేద్దాం. ఒకవేళ ట్రీట్మెంట్ కావాల్సితే ట్రీట్మెంటే ఇప్పిద్దాం. ఒక్కసారి వాళ్ళ ట్యాగులేయటం మొదలు పెట్టారంటే పిల్లల్లో న్యాచురల్ గా ఉండే చురుకుతనం, ఒక మెరుపు పిల్లలు కోల్పోతారు. మీరే మీకు తెలియకుండా మీ పిల్లలకి ఒక లిమిటేషన్ పెట్టినట్టు అవుతుంది. పిల్లలకి మన గుర్తింపు ఎంత కావాలో అది రైట్ వేలో ఉండాలి ఆ గుర్తింపు. అలాగే వాళ్ళకి కావాల్సింది సరిగ్గా ఎదగడానికి అవసరమైన ఎన్విరాన్మెంట్ ని యాజ్ parents మనం తయారు చేయటం. ఇలా మీ పిల్లలకి ఎవరైనా ట్యాగ్ వేస్తుంటే ఈ వీడియో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి, సేవ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మీరు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ అయితే మీరు ఏం చేశారు అనేది నాకు చెప్పండి. లైక్ చేయడం, ఫాలో చేయడం మర్చిపోవద్దు. ఈ సాటర్డే ఇంకో parenting స్ట్రగుల్ తో మళ్ళీ కలుద్దాం. Till then, bye.